అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలో గుప్త నిధుల ముఠా పేరు సంచలనంగా మారింది. మార్కాపురం పట్టణంలోని తర్లుపాడు రోడ్లో ఉండే అల్లూరి పోలేరమ్మ దేవస్థానం సమీపంలో ఉండే ఒక పాతకాలపు రైస్ మిల్లు లోపల భాగంలో గుప్త నిధులు ఉన్నాయంటూ కొందరు వ్యక్తులు లోపల తవ్వడం సంచలనంగా మారింది. త్రిపురాంతకము, వినుకొండ, దర్శి, కొనకనమిట్ల ఇట్లా అనేక మండలాలకు సంబంధించిన 11 మంది వ్యక్తులు ఈ యొక్క గుప్త నిధుల త్రవ్వకాల్లో పాల్గొన్నారు. మొత్తానికి విషయం బయటికి రావడంతో గ్రామీణ ఎస్ఐ వెంకటేశ్వర నాయక్ అక్కడికి వెళ్ళి వారందరినీ కూడా అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. ఒక్కసారిగా మార్కాపురం ప్రాంతంలో గుప్త నిధులకు సంబంధించిన త్రవ్వకాలు జరిగాయనే కథనం బయటకు రావడంతో సంచలనంగా మారింది. అనేక ప్రాంతాల్లో పురాతన దేవాలయాల్లో గుప్త నిధుల కోసం ముఠాలు తవ్వడం మనం చూస్తుంటాం. అయితే ఈసారి ఏకంగా ఒక పాతకాలపు రైస్ మిల్లు, పాతకాలపు భవనంలో భూమి లోపలికి ఎక్కువగా తవ్వి దాంట్లో గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి అక్కడ పూజలు చేయడము, అదేవిధంగా అక్కడ త్రవ్వకాలు చేయడం కూడా సంచలనంగా మారింది. మొత్తం మీద ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం యొక్క ఏదైతే గుప్త నిధుల తవ్వకం ఉందో పోలీసులను అలర్ట్ చేసింది. గతంలో కూడా అనేక మంది ముఠాలు పాత దేవాలయాలను టార్గెట్ చేసుకొని నల్లమల అడవుల్లో ఉండే దేవాలయాల్లో త్రవ్వకాలు చేయడం, అక్కడ గుప్త నిధులు ఉన్నాయంటూ బలులు ఇవ్వడం కూడా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలో ఈసారి మార్కాపురం పట్టణంలో జరిగిన యొక్క సంఘటన ఉందో ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా హాట్ టాపిక్గా మారింది.
ఏంటిది ఇది? తెలంగాణ కదా? దర్శి. ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు?
మేము వారం అవుతుంది సార్ వచ్చి.
ఎందుకు తవ్వుతున్నారు?
ఏమో అది
మిషన్ యాడుంది అది? మిషన్ యాడుంది?
అబ్బో మనగాలరా నాయన. ఏ రావాల పైకి. లైట్ ఉంచురా, లైట్ ఉంచురా, లైట్ ఉండాలా, పగిలిపోద్ది ఒక్కొక్కడికి.
Thank you for watching Agni News.